హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఈ వీడియో వచ్చి మంగళవారం రోజు వీడియో అండి. వీలు కాలేదు పెట్టడానికి. ఈరోజైతే వాయిస్ ఇచ్చి పెడుతున్నాను, ఏమనుకోవద్దు. మంగళవారం రోజు పోలేరమ్మకి చద్దిపోసే వీడియో అండి ఇది. మా ఊర్లో ప్రతి సంవత్సరం పండగ నెల స్టార్ట్ చేసిన తర్వాత చాటింపు లాగా వేస్తారండి. 2 వారాలు చాటింపు వేస్తారు. పోలేరమ్మకి అంకమ్మకి చద్ది పానకం పొయ్యాలి అని చాటింపు వేస్తారు 2 వారాలు. మూడో వారం మంగళవారం వచ్చి పోలేరమ్మకి చద్ది పెట్టాలన్నమాట. పోలేరమ్మకి చద్ది పెట్టిన తర్వాత మంగళవారం పెట్టేస్తాం పోలేరమ్మకి. తర్వాత వారం ఆదివారం అంకమ్మకి వచ్చి వడపప్పు పానకం అండి. ఇవేనండి మెయిన్ వీళ్ళిద్దరికీ. మేము ప్రతి సంవత్సరం మా ఊర్లో మా ఊరి జనాలందరం అందరం ఊరంతా కలిసి అందరం ప్రతి ఒక్క ఇంటింటికి ఇబ్బందులు ఉన్న వాళ్ళు తప్పిస్తే మిగతా వాళ్ళందరూ కూడా మేము పోలేరమ్మకి ఇలాగే ఇంటి నుంచి ప్రతి ఒక్క ఇంటి నుంచి చద్ది తీసుకెళ్ళటము, ఇలాగా వేపమండతో పసుపు నీళ్ళు చల్లుకొని వేపమండ తీసుకెళ్తాము. అన్నీ ప్రతి ఇంటికాడ నుంచి అమ్మవారికి సద్ది అయితే వెళ్ళాలండి కంపల్సరీగా. ముందుగా అయితే గ్రామ పెద్దలు ఉంటారు, వాళ్ళు తీసుకెళ్ళి అమ్మవారికి ముందు పెడతారు, చద్ది పెడతారు. తర్వాత పక్కన ఊళ్ళో ఉండే వాళ్ళందరూ తీసుకెళ్ళి పెడతారు. వాళ్ళు పెట్టిన దాకా ఎవరిని తీసుకొని చద్ది తీసుకోరన్నమాట. వాళ్ళు పెట్టిన తర్వాత అయితే అందరిది తీసేసుకుంటారు. మనము సద్ది తీసుకెళ్ళాలంటే రాగి పాత్రలో అయినా తీసుకెళ్ళచ్చు, ఇత్తడి పాత్రలు అయినా తీసుకెళ్ళచ్చు. కానీ నా దగ్గర అయితే స్టీల్ గిన్నె ఉండిందండి కొత్తది. అందుకని ఎప్పుడు ప్రతి సంవత్సరం ఇలాగే ఈ గిన్నెలోనే అయితే అమ్మవారికి నైవేద్యంగా తీసుకెళ్తాను. స్టీల్ గిన్నెకి పసుపు కుంకుమ చక్కగా పూజ చేసుకోవాలండి. మనం పొంగల్కి ఎలా దబరికి పూజించుకుంటామో అలాగే అయితే పూజించేసుకొని లోపలైతే మనం రాత్రి అన్నము రెడీగా పెట్టుకో ఉండాలండి. రాత్రి అన్నము రెడీ చేసి పెట్టుకోవాలి. అప్పటికప్పుడు ఉదయాన్నే వేడివేడిగా అయితే చద్ది పోయకూడదంట. ముందు రోజే అన్నము రెడీగా చేసి పెట్టుకోవాలి. తర్వాత పెరుగు కలుపుతున్నామండి. నేనైతే హాఫ్ లీటర్ ప్యాకెట్ కలిపాను. మేము సపరేట్గా ఇంట్లో అంటే వాడుకునేదానికి పాలు, టీలు, కాఫీలు అవన్నీ అలవాటు లేవు కాబట్టి పాలు అయితే తెచ్చుకోమండి. ప్యాకెట్ పెరుగు అయితే కంపల్సరీగా డైలీ యూజ్ చేసుకుంటూ ఉంటాము పెరుగు. చూడండి, ఇలాగా పెరుగు అన్నము కలిపేస్తాము. కానీ కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి కొంచెం వాటర్ కూడా కలిపేస్తాము. ఇంకా దీంట్లో చద్దిలో వచ్చి సాల్ట్ కూడా వేయమండి. మా పెద్దవాళ్ళ కాలంలో అయితే బర్రెలు పశువులు ఉంటాయి కదండి, అంటే మా సైడ్ అయితే బర్రెలు అంటారు, పశువులు అంటారు. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. గేదెలు అని కూడా అంటారు కొంతమంది. ఆ గేదెలు ఈనిన తర్వాత ఈనిన తర్వాత దూడలు పుడతాయి కదండి. దూడలు పుట్టిన తర్వాత చద్దిలాగా పోసేదనమాట అండి. అందరూ కూర్చొని, పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూర్చొని దోసిట్లో ఇలాగా ఈ చద్దిని అందరికీ ఉప్పు వేయకుండా వేసేదండి. ఉప్పు వేయకుండా నంచుకునేదానికి కొంచెం పచ్చిమిరపకాయ, ఆనియను, కొబ్బరి పెట్టేదనమాట. పిల్లలు కష్టంగా తింటూ ఉండేది. అప్పుడు నేను కూడా చాలాసార్లు మా అమ్మ వాళ్ళ ఇంటి పక్కన చద్ది పోస్తూ ఉంటే అక్కడికి వెళ్ళి నేను కూడా తినేదాన్నండి. చూడండి, ఈ చద్దిలోకి ఉప్పు అనేది వేయకూడదు. ఉప్పు వేయకుండా కొంచెం పచ్చిమిరపకాయలు వేస్తాను. ఆనియన్ కూడా చాలామంది వేస్తారండి, కానీ నేనేందో నాకు అలవాట్లేదు, ఆనియన్ అయితే ఎప్పుడు వేయను. ఇంక పచ్చిమిరపకాయలు వేసాను. పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత అలాగా మూత అయితే పెట్టేసి పైన పిండి అండి, ఇది ఉత్త బీ పిండి అండి. దీంట్లో అయితే ఏమి కలపము. పోలేరమ్మకి ఇలా కూడా పిండి పెడతారు. పిండికి కూడా కొంచెం పసుపు కుంకుమ పెట్టేసి కొబ్బరికాయ, ఇంకా కడ్డీలు, కర్పూరము అవన్నీ తీసుకొని పెట్టాలి. సాంబ్రాణి కూడా మెయిన్ అండి అమ్మవారికి. మెయిన్ సాంబ్రాణి కూడా అక్కడ నిప్పులు వేసి పెట్టుంటారు. నిప్పుల్లో మనం తీసుకెళ్లే సాంబ్రాణి కూడా నిప్పుల్లో వేసి పొగ అయితే అమ్మవారికి అలాగ చూపించాలండి. వేపాకు కూడా మెయిన్ అండి. మనం చద్ది తీసుకెళ్తున్నాము అంటే వేపాకు కంపల్సరీగా వేపమండ తెచ్చుకొని మన వాకిట్లో పెట్టుకొని మనం తీసుకెళ్లే చద్దిలో కూడా అలాగా పెట్టేసుకోవాలండి. పైనే పెట్టుకొని ఇంకా మనకి మూడవసారి చాటింపు వస్తుందండి. మేళాలు చాటింపు తప్పెట్లు వస్తాయండి. తప్పెట్లు వచ్చిన తర్వాత మూడోసారి వచ్చిన తర్వాత అప్పుడు మనము మన గ్రామ పెద్దలు తీసుకెళ్ళి చద్ది పోసిన తర్వాత మనమైతే వెళ్ళి తీసుకెళ్ళొచ్చు. ఇంకా రెడీ అయిపోయిందండి చద్ది. రెడీ అయిపోయిన తర్వాత ఇంకా మన పూజ గదిలో అలా పెట్టేసుకొని ఒకసారిగా నమస్కారం అయితే చేసుకోవాలి అమ్మవారికి. నమస్కారం చేసుకొని అక్కడ పెట్టుకొని ఉదయాన్నే అయితే పూజ అయిపోయిందండి. మాకు పూజ అయిపోయింది. ఇప్పుడు కొంచెం లేటుగా అంటే 9:30గా అవుతుందండి. ఇప్పుడైతే రెడీ చేసుకున్నాము చద్ది. ఇంక ఈ చద్దికి దేవుడి దగ్గర పెట్టి నమస్కారం చేసుకొని అయితే బయటకు వచ్చాము. ఎదురింటి ఆంటీ కూడా వచ్చిందండి. ఆంటీ అయితే కుండలో తీసుకొచ్చింది. కుండకి పసుపు కుంకుమ పూజించుకొని ఇంకైతే ఆంటీ తీసుకొచ్చిందండి కుండలో. చూడండి, ఇక్కడ ఇదేనండి పోలేరమ్మ గుడి. చూడండి ఎంత చక్కగా చాలా చక్కగా అలంకరించారు. పువ్వులు అన్నీ పెట్టేసుకొని మనం తీసుకెళ్ళిన చద్ది అలాగా ఇచ్చామనుకోండి, వాళ్ళు కొబ్బరికాయ మనల్నే కొట్టమంటారు. కొబ్బరికాయ, కర్పూరము, సాంబ్రాణి మనమే వేయాలి. మనం తీసుకెళ్ళిన చద్ది అక్కడ 3 కుండలు వరుసగా వాటిల్లో అయితే మనం తీసుకెళ్ళిన చద్ది అంతా పోసేస్తారు. అంబలి తీసుకెళ్ళిన వాళ్ళు సెపరేట్గా, ఈ చద్ది తీసుకెళ్ళిన సెపరేట్గా అలాగా అన్నిట్లో పోసుకుంటూ ఉంటారు. ఈ కలికుండ కూడా పెడతారండి. కళ్ళు అండి అవి. కళ్ళు చిన్న కుండలో పోసి కలికుండ అని కూడా పెడతారు. పోలేరమ్మకి కళ్ళు అంటే చాలా ఇష్టం అంట ఊళ్ళో వాళ్ళందరూ. అమ్మవార్లు అలాగా పాడి పంటలు, ఆరోగ్యాలు అన్నీ చల్లగా ఉండాలని చెప్పి మేము ప్రతి సంవత్సరము మా ఊరంతా పచ్చగా కలకల్లాడుతూ ఉండాలి, అందరూ ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలి అని చెప్పి ప్రతి సంవత్సరము మేము అమ్మవారికి పోలేరమ్మకి ఇలాగా ప్రతి ఒక్క ఇంటికాడ నుంచి చద్ది తీసుకొని అమ్మవారికి అయితే పోస్తూ ఉంటామండి. మీ ఊర్లో ఇలాగా చద్ది పోసే ఆచారం ఏమైనా ఉంటే నాకు కంపల్సరిగా తెలియచేయండి. మీ ఊర్లో ఎలా జరుపుకుంటారు, ఎలా చేస్తారు, చద్ది ఎలా రెడీ చేస్తారు అనేది కూడా చెప్పండి. మనం తీసుకెళ్ళిన కొబ్బరికాయ సాంబ్రాను అన్నీ అయితే మనమే కొబ్బరికాయ కొట్టేసుకొని సాంబ్రాణి వేసేసుకొని దండం పెట్టుకొని కొబ్బరికాయ తీసుకెళ్ళి అక్కడ పెడితే అమ్మవారికి చూపించేసి మనకైతే ఇచ్చేస్తారండి. ఒక చిప్ప మనకైతే ఇచ్చేస్తారు అమ్మవారి కాడ పెట్టేసి. చూడండి అమ్మవారు ఎంత కలకల్లాడుతూ ఉన్నారో. ఇంకా తీసుకెళ్ళినవన్నీ ఇలాగా ఈ పిల్లలు కూర్చొని అందరూ చాకలి వాళ్ళు మంగళ వాళ్ళు అందరూ అక్కడ ఉంటారండి. చాకలి వాళ్ళే మెయిన్ ఉంటారు అక్కడ. తీసుకెళ్ళి అవన్నీ సర్దుకొని నీట్గా పెట్టేసుకుంటూ ఉంటారు. పిండి అంతా ఒక పక్క, కొబ్బరికాయలు ఒక పక్క అన్నీ తీసుకొని ఎవరి పాటికల్లా సపరేట్ సపరేట్గా పెడుతూ ఉంటారు. ఇంకా ఇవన్నీ చూడండి, సాంబ్రాణి, కలికుండ, కుండలు, ఈ మూడు కుండలండి. కుండలు ఈ మూడు కుండలు నిండిపోతాయి. ఇంకా ఈ పక్కన గిన్నెలకు కూడా పోసి పెడతారండి అన్నీ. Thank you for watching Venkat don.